గ్రామ గ్రామాన పనుల జాతర కార్యక్రమాన్ని చేపట్టి అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో పనుల జాతర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా పన్నెండు లక్షల రూపాయలతో నిర్మించనున్న అంగన్వాడీ కేంద్రానికి సీతక్క భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో పనుల జాతర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, నవంబర్ వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని, ప్రతి గ్రామ పంచాయతీలోనూ అంగన్వాడీ కేంద్రాలు, చేపల చెరువులు, కోళ్ల ఫారంలు, పశువుల షెడ్లు నిర్మిస్తామని, గ్రామాల్లోనే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఇటువంటి నిర్మాణాలు చేపడతామని, అదేవిధంగా ఉపాధి హామీ పని దినాలు పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఇది ఎక్కువ అవుతుంది.
ఇది ఇక్కడ దగ్గర అక్క, దగ్గర.
అదే మీకు ఈజీగా ఉండి నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి అంటే ఇదే చేద్దాం,
ఎన్ని ఎన్ని కిలోమీటర్లు వస్తాయి? ఇది ఐదు కిలోమీటర్లు వస్తుందా?
అంతేనా?
గంగా ఐ- ఐదు కిలోమీటర్లు ఇదే కదా ఇది కరెక్టే.
ఈ బాగు దాటి అటు ఎటు పో పోనీయాలా?
అక్కడనే పైన కట్టాలి, డామ్ మా చెత్త కట్టాలి, పైన కడితేనే వస్తుంది. ఇదే ఆగు నీళ్ళు దాటిపోయి ఆ నీళ్ళు రావు ఇటు.
పాకాల రావాలంటే ఇబ్బంది అవుతుంది అక్క. ఈ పంది పంపుల వాకు మనం డ్యామ్ లాగా కట్టించే పెద్దది స్టోరేజ్ వాటర్ పెడితే ఈయనే ఉంటుంది అక్క వీళ్ళకు.
ఓకే, ఇక్కడ ఒక డ్యామ్ కడితే సరిపోతుంది.
పెద్దది, ఆ, పెద్ద డ్యామ్.
రండి, ఊరు ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా మరి మన పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పదిహేను వందల పనులను రెండు వేల రెండు వందల కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈనాటి కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీస్, అదేవిధంగా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి మొదలుకుంటే సెక్రటరీ వరకు, ఈఎన్సీ నుంచి మొదలుకుంటే ఏఈల వరకు అందరూ కూడా ఈనాటి పనుల జాతర ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి మనం చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ ఈరోజు నేను మహబూబాబాద్ జిల్లా ములుగు నియోజకవర్గంలోని పాకాల కొత్తగూడెం గంగారంలో పాల్గొనడం జరుగుతూ ఉంది.